నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Telangana బీజేపీ ఎంపీ అభ్యర్థుల తొలి జాబితా సిద్ధమైనట్టుగా కూడా కొంత వార్త అందుతా ఉంది. మరోవైపు కేంద్ర ఎన్నికల కమిటీకి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆశావాహుల పేర్లను కూడా ఆ జాబితాను రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే పంపినట్టుగా చెప్తున్నారు. ఇందులో ఏకాభిప్రాయం కుదిరినటువంటి పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి లిస్టును సైతం రాష్ట్ర పార్టీ పంపినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇక ఎనిమిది నుంచి పది పార్లమెంట్ స్థానాల అభ్యర్థుల జాబితాని ఈ వారంలో ప్రకటించబోతున్నట్లు కూడా విశ్వసనీయ సమాచారం అందుతోంది. అయితే ముందుగానే బీజేపీ కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత దూకుడు మీద కనిపిస్తుంది. అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ తర్వాత కూడా కొంత ఖచ్చితంగా కలిసి వస్తుందని నమ్ముతున్నటువంటి బీజేపీ కొంత యాక్టివ్గానే ముందుకెళ్తోంది. అయితే సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారికే టికెట్ కేటాయించాలని కూడా బీజేపీ పార్టీ భావిస్తున్నట్టు చెప్తున్నారు. మరోవైపు చేవెళ్ళ, మహబూబ్ నగర్, భువనగిరి, మెదక్, హైదరాబాద్ పార్లమెంట్ స్థానాలకు రెండు నుంచి మూడేసి పేర్లు కేంద్ర పార్టీకి కూడా ఆ జాబితాను పంపినట్టుగా కూడా బీజేపీలో మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం. సో ఇక మల్కాజ్గిరి, జహీరాబాద్ ఎంపీ టికెట్ ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉండటంతో ఆ పార్లమెంట్ స్థానాలను కూడా ప్రస్తుతానికి పక్కన పెట్టినట్టు కూడా సమాచారం. దాని మీద సుదీర్ఘమైనటువంటి సర్వేలు, అధ్యయనం జరపాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని కూడా పార్టీ డిసైడ్ చేసింది. సో ఇక ఆదిలాబాద్లో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సోయం బాపురావు స్థానంలో కొత్త అభ్యర్థిని బరిలో దింపాలని కూడా పార్టీ భావిస్తోంది. మరోవైపు సిట్టింగ్ ఎంపీలతో పాటు మరో ఏడు స్థానాలను కూడా బీజేపీ తొలి జాబితాలో విడుదల చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక సామాజిక సమీకరణాలను ఆ సమతుల్యం చేసుకుంటూనే టికెట్ల కేటాయింపు ఉండబోతున్నట్లు కూడా కొంత బీజేపీ నుంచి మనకు సమాచారం అందుతుంది. అయితే బీజేపీ నేతలందరూ కూడా కొంత బీసీలకు ఐదు స్థానాలు తగ్గకుండా కేటాయించినట్లు కూడా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. సో ఇక మున్నూరు కాపు, గౌడ, ముదిరాజు, అట్లాగే యాదవ్ సామాజిక వర్గాలకు కూడా సీట్లు కేటాయించి ఆయా వర్గాల ఓట్లు ఖచ్చితంగా పార్లమెంట్లో రాబట్టుకోవాలని కూడా అధిష్టానం ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రణాళికలు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా దూరం చేసుకోకుండా ఉండటం పైన కూడా కొంత ఫోకస్ పెట్టినట్టుగా పార్టీ చెప్తోంది. మరోవైపు మూడు స్థానాలకు తగ్గకుండా టికెట్లు కేటాయించాలని కూడా ప్లాన్ చేస్తోంది. సో ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల ప్రకటన ఆలస్యం కావడంతో ఆశించినటువంటి స్థాయిలో ఆ స్థానాలు గెలవలేకపోయింది బీజేపీ. సో ఈసారి ఆ తప్పిదం జరగకుండా ఎన్నికల షెడ్యూల్కి ఇరవై రోజుల ముందే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని కూడా కాషాయ పార్టీ ఇప్పటికే ప్లాన్ చేసి పెద్ద ఎత్తున వ్యూహాలు సిద్ధం చేస్తుంది. మరోవైపు ప్రత్యర్థి పార్టీల నుంచి కూడా బలమైనటువంటి అభ్యర్థులను పార్టీలో చేర్చుకొని పోటీ చేయించాలని కూడా యోచిస్తుంది. దీంతో ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాల పరిధిలో బీజేపీ బలహీనంగా ఉంది. దీంతో ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్నటువంటి నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్ పార్లమెంట్ స్థానాలను కూడా గెలిచేందుకు బీజేపీ చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతుందని కూడా చెప్పుకోవాలి. సో ఇక ఎస్సీ నియోజకవర్గం పైన నిర్ణయం వెలువెడితే ఆ మూడు స్థానాలు కూడా కైవసం చేసుకోవచ్చని కూడా ఇప్పటికే బీజేపీ లెక్కలేస్తుంది. మొత్తం మీద బీజేపీ గత ఎన్నికల వ్యవహారంలో జరిగినటువంటి తప్పిదాలని ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో రెక్టిఫై చేసుకుని అభ్యర్థుల ప్రకటనను ముందుగానే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మొదటగా మొదటి విడత కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుందని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.